దాన్ని మనం గౌరవించకపోతే నాకు అలాంటి అభిమానం నాకు అవసరం లేదమ్మా. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా అవసరం లేదు. మన ఇంట్లో ఒక మనిషి చనిపోతే మనకు ఆనందించాం కదా, బాధపడతాం కదా. చాలామంది కన్నీళ్లు కష్టాలు చూసి, చాలామంది కన్నీళ్లు కష్టాలు చూసి మాటలు కాకుండా మన చేతనైనంత సహాయం ఏదైనా చేయగలమా, నిలబడగలమా, ఎలక్షన్లో గెలుస్తామా లేదా అని ఆశించకుండా పోరాటం చేయగలమా, బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, నిజాయితీ పరులు, నిజాయితీ గల పారిశ్రామికవేత్తలు, వీళ్ళ వెన్నంటి నిలబడగలమా లేదన్న ఒక్క ఆలోచనే జనసేన పెట్టింది. వైఎస్ఆర్సీపీ నాయకుల్లాగా మన దగ్గర వేల లక్షల కోట్లేం లేవు, కానీ సగటు మనిషికి బాధ కలిగితే దానికి స్పందించే గుణం ఉంది. ఈరోజు కౌలు రైతులది తూర్పుగోదావరి జిల్లాలో 70% మంది కౌలుకి ఇచ్చేశారు అన్ని పొలాలు. మన పండించే పంటంతా 70% కౌలు రైతులదే, వాళ్ళ కష్టం మీదే. భూ యజమానులు కానీ భూస్వామి మన భూమి ఉన్న ఓనర్లు 5 ఎకరాలు 2 ఎకరాల వాళ్ళు కౌలుకి ఇచ్చేసే పరిస్థితులన్నీ. ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైసీపీ నాయకుడు కౌలుదారులకు గుర్తింపు కార్డులు చూపించమంటున్నారు. ఆయన కౌలు రైతుకి గుర్తింపు కార్డు లేకపోవడం వల్లే వచ్చింది కదా సమస్య ఇదంతా. అందుకని తెలియని వ్యక్తి 151 సీట్లు వచ్చినాయి, అన్నొస్తున్నాడు, ఉద్యోగాలు వస్తాయి, అన్న వస్తున్నాడని చెప్పండి, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పండి, అన్నొస్తాడు, పొలాల్లో వరి కాదు బంగారం పండుద్దని చెప్పండి, ఇలాంటి అతిశయోక్తులన్నీ చెప్పి లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తామని చెప్పి 36 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత వైసీపీ నాయకులది. ఏమనంటే బాధపడతారు, మామయ్య వచ్చాడు, అన్న వచ్చాడంటే ఎలాగా, ముద్దుల మామయ్య వచ్చాడంటే. పార్టీ చూడం, కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, ఏ పార్టీ అని చూడం, రాజకీయం చెయ్యం. ఎన్ని కథలు చెప్పి చేసే పనులేంటా మీరందరూ?
అడుగడుగునా మీరు చెయ్యలేని హామీలు ఎందుకయ్యా చెప్తారు మీరు? అంటే రోడ్ల మీద నడిచిన వాళ్ళందరూ మహానుభావులు అయిపోయారు. దయచేసి అది వినోబా భావే, మహాత్మా గాంధీ గారితో దయచేసి వైసీపీ నాయకుని కంపేర్ చేసి మనం మోసపోయాం పోయినసారి. నడిచిన ప్రతి ఒక్కళ్ళు మహాత్ములు కాదు, వాళ్ళ అధికారం కోసం నడుస్తారు. కక్ష, ఆ కక్ష అధికారం కోసం తిరుగుతారు వాళ్ళు. ఈ రోజున ఆ నాలుగు గోడల మధ్య నుంచి ఆయన బయటకు వచ్చే ప్రశ్నే లేదు. హెలికాప్టర్ నుంచి హెలికాప్టర్, విమానం నుంచి హెలికాప్టర్ తప్ప తిరిగే ప్రశ్న లేదు. లేకపోతే నీ రోడ్లు ఎలా ఉంటాయా మనకు తూర్పుగోదావరి జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతా ఉద్యోగాలు లేవు. తూర్పుగోదావరి జిల్లా చాలా చైతన్యం ఉన్న జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలు చాలా గొప్ప చైతన్యం ఉన్న జిల్లా. ఒక మార్పు రావాలి అంటే అది గోదావరి జిల్లాలతో మొదలవుతుంది. మీ చేతుల్లో ఉంది ఈ రాష్ట్ర భవిష్యత్తు. ఈ రాష్ట్ర భవిష్యత్తుని దిశానిర్దేశం చేసే శక్తి మీ చేతుల్లో ఉంది. ఉభయ గోదావరి జిల్లాలో ఏ నిర్ణయం తీసుకుంటారు? ఇంకొకసారి ముద్దుల మామయ్య అన్నొస్తున్నాడు, ఇంకోసారి వీరికే నిలబడతారా, వీళ్ళకే నిలబడతారా, లేదంటే కొత్త ప్రభుత్వం వైపు చూస్తారా, JanaSena వైపు చూస్తారా అనేది నేను అడగను, మీరు నిర్ణయించుకోండి. నాకు ఒక్కటే తెలుసు, కష్టాల్లో ఉన్న ప్రజలకి నా దగ్గర ఏమి లేకపోయినా వెళ్ళి మాట్లాడతాం, వాళ్ళ సమస్యని మరింత అందరికీ.